నాకేమో ఇందులో ఫిక్స్ చేశారు. నేను అమ్మ ఒకటో తారీఖులు ఇవన్నీ చేశాను, ఛత్రపతి చాలా సినిమాలు చేశాను నేను.
అవును.
అప్పుడు 10 సినిమాల్లో ఇది ఒకటైతే అందంగా ఉండేది. ఇప్పుడు 10 ఇవే అయిపోవడంతో దీనికి ఈ గార్డెన్ కట్టేశారు నన్ను. ఇంకా బోర్ కొట్టింది. మార్చండి అయ్యా బాబు అంటే మార్చట్లేదు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఈ వేషం నేను తప్ప ఇంకెవరు బాగా చేయలేట.
హ్మ్.
ఈ గ్లేజరియన్ వేషం ఎన్నిసార్లు గ్లేజరియన్ వేసుకున్నట్టు
మనస్సంతృప్తి కోసం అని అనుకోవచ్చయితే.
మన సంతృప్తి. యాక్టర్గా నాలో రైటర్ ఉండొచ్చు, చిన్న డైరెక్టర్ ఉండొచ్చు, ఇంకా ఎవరైనా కెమెరామెన్, ఎడిటర్ వీళ్ళందరూ కొంచెం కొంచెంగా ఉండి ఉండొచ్చు నాలో.
హ్మ్. హ్మ్.
సరదాగా నేను కెమెరా పట్టుకునే ఫోటోలు తీసి ఉండొచ్చు. అలా అందరిలో ఉంటారు, అందరూ అన్ని 24 క్రాఫ్ట్లు అందరిలో ఉంటారు. మనం కుట్టుకోం, బట్టలు చిరిగిపోతే కాస్ట్యూమర్, మనం ఇంకోటి చెయ్యం, ఫుడ్ వండుకోం, ప్రొడక్షన్, ఇలా అన్నీ ఉన్నాయి మన దాంట్లో.
కరెక్ట్.
దాని అవసరానికి చిన్న ఇల్లంతా దుకాణం కాబట్టి ఇది అన్నీ సగం చేసుకోవచ్చు ఈజీగా. మిగతా వాళ్ళు ఉంటారు, ఎడిటర్స్ వాళ్ళు ప్రొఫెషనల్గా కుర్రాళ్ళు కూడా ఉంటారు కనుక అలా చేసుకుంటూ నాకు మెయిన్ మిగతా క్రాఫ్ట్ల మీద ఇవన్నీ సపోర్టింగ్గానే నాకు మెయిన్ నాలో ఆర్టిస్ట్ నిలబెట్టుకోవాలి అంతే కదా.
హ్మ్.
నేను ఈ మొహంగా రచయితగా ఎలా ఎంట్రీ ఇచ్చినా నా ఫేస్ జనానికి అలవాటు చేశాను కదా.
కరెక్ట్.
వాడు ఏమైపోయాడని అడుగుతారు తప్ప రచయిత ఏమైపోయాడని అడగరు.